హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా వీడియోలోకి వస్తే ఫస్ట్ ప్రోమో అండి. ప్రోమోలో సంబంధించి దోశ గొడవ అన్నమాట. మొన్న మొన్న వచ్చేసి సీతాఫలం గొడవ అయిపోయింది, ఇప్పుడు వచ్చేసి దోశ గొడవ. ఏంటంటే విషయం ఏంటంటే, ప్రేరణ అంతకుముందు మెగా చీఫ్ ఉన్నప్పుడు మీరు గమనిస్తే తను కిచెన్ నుంచి వెళ్ళిపోతానని చెప్పింది. కానీ తను కిచెన్లో ఉంటుంది, ఫుడ్ కూడా సరిగా తినయట్లేదేమో అందరినీ అనిపించిందండి నాకైతే. ఎందుకంటే అక్కడ వచ్చేసి తేజకి కొంచెం ప్రేరణ మధ్య అంటే ఇక్కడ రోహిణి వచ్చి అడిగింది, అంటే చీజ్ దోశ అయిపోయింది, నాకు మామూలు చీజ్ దోశ కావాలన్నట్లు మాట్లాడింది అనమాట. దానికి ఆహా మొత్తం ప్లెయిన్ దోశలు వేసేసాను, ఆరేసాను వరుసగా అని తను చెప్తుంది. మనకి ఎపిసోడ్ చూస్తే కానీ క్లారిటీ రాదు, కానీ ప్రోమో సంబంధించి మాత్రం నేను మాట్లాడుతున్నాను. ప్రోమో సంబంధించి ఏంటంటే 6 దోశలు వేసాను ప్లెయిన్ దోశను అంటే తేజ అంటున్నాడు అనమాట. మరి 6 దోశలు వేసినప్పుడు మామూలుగా అంటే ఒకటి ప్లెయిన్ దోశ వస్తుంది, ఒకటి మామూలుగా నార్మల్ దోశ ఇవ్వు అంటే అలా ఎలా వస్తాయి అన్నట్లు ప్రేరణ మాట్లాడుతుంది అనమాట. అసలు ప్రేరణ ఒకటి సీతాఫలం విషయం దగ్గర గొడవ పెట్టుకుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇది ఎప్పుడు ఫుడ్ దగ్గరే గొడవ అవుతుంది. తను చీఫ్ తర్వాత వెళ్ళిపోతానంది, వెళ్ళిపోవట్లేదు. కానీ ఇక్కడ తిననియన్నట్లు కనిపిస్తుంది అనమాట. తను చేసేది మంచిదే చెడునా అనేది మనకి ఎపిసోడ్ తర్వాత అర్థమవుతుంది. కానీ అక్కడ చూస్తే మాత్రం అసలు అక్కడుండి ఎవరిని తిననీయట్లేదు ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఏదైనా ఫుడ్ కోసం చేస్తారు కాబట్టి ఫుడ్ అనేది ఎమోషన్ అనమాట. అక్కడ ఫుడ్ దగ్గర గొడవలు అనేవి వస్తే ఎవరికి నచ్చదనమాట. అదే తేజ అంటే నువ్వు మధ్యలో దూరావని ప్రేరణ అంటుందన్నమాట. మధ్యలో దూరేదేమండి, తనేమంటున్నాడు, ఒక చీజ్ దోశ ఒక ప్లెయిన్ దోశ ఇస్తే సరిపోతుంది కదా, అందరికీ సమానంగా పెట్టమన్నానని నేను అన్నాను అని తను అంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూస్తే కొంచెం నాకు తేజ వాళ్ళదే కరెక్ట్ అనిపించిందండి, ప్రేరణది కొంచెం రాంగ్ అనిపించింది. ఎందుకంటే 2 ప్లెయిన్ దోశ తినలేరు, 2 చీజ్ దోశ తినలేరు. అదే తేజ అన్నాడు అనమాట, నువ్వు తినలేవా ప్లెయిన్ దోశ, లేకపోతే వేరే వాళ్ళు తినలేరు అనుకుంటున్నావా, నువ్వు తినలేవా అన్నట్లు మాట్లాడాడు అనమాట. అది మాత్రం కరెక్టే, నాకు కరెక్ట్గానే అనిపించింది తను అలా మాట్లాడడం కూడా. నెక్స్ట్ వచ్చేసి నువ్వు మధ్యలో దూరుతున్నావు, నువ్వు మధ్యలో దూరడం తప్పు అంటే అది తప్పు కాదు, నువ్వు చేసిన తప్పు అని తేజ అంటున్నాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి శ్రీముఖి వచ్చిందనమాట. శ్రీముఖికి వచ్చేసి 5 బ్యాడ్జెస్ ఒక బ్యాడ్జెస్ ఇచ్చారనమాట. ఆ బ్యాడ్జెస్లో ఎవరు టికెట్ టు ఫినాల్ విన్ అవుతారనేది వాళ్ళకి 5 lakhs అలా ఆ బ్యాడ్జ్ అనేది పెట్టాలన్నట్లు చెప్పారనమాట. ఇందులో శ్రీముఖి వచ్చిన తర్వాత అసలు అందరు ఫీమేల్ కంటెస్టెంట్స్ వచ్చినా కూడా శ్రీముఖి హైపర్ యాక్టివ్ కాబట్టి తను వచ్చినప్పుడు చాలా కొంచెం ప్రోమో బాగుందండి చూడడానికి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా తప్పు ఎవరిది, తేజ అనిపించిందా, నెక్స్ట్ ప్రేరణ అనిపించింది, అది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి, thank you very much.